ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు తీసుకున్నాం రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట దుస్థినాయి చెడు కట్ట మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్ప మీరు మానే గెలిపించింది అత్యాస పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మనం పోతే మల్ల చివర గిల్లని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరావు అంటారు దళిత బంధుకు జేబి అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన ఆయన వాళ్ళ తులం బంగారం ఇస్తాం ఏంటి బంగారం ఒడ్డా పెడతానని ఏమో మేం సంగతి చూద్దామని ఆయన ఏ జంట్ ఇరికపోయారు బాటి బాయిల పడరు అయిపోయి అన్ని మన మొదటి వచ్చిన కైలాస వాడల పెద్ద అంతే అంతేకాదా ఆలోచన లేకుండా ఇటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్ చేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత మొక్క తెలువైతుంది ఇంత బాకీలు కట్టుకుంటుండ్రీ ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన మీద ఇప్పుడు వాడు ఇతడో ఏడో భగవంతుని కరెక్ట్ ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం తాగుతారు తప్ప మనం ఉన్నప్పుడు వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నా గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిందండి రైతు బీమా పెడితే ఎంత మందికి సాయం జరిగింది గుంట బొమ్ములను కూడా మంచి సహాయం జరిగింది చిన్న రైతు కూడా సహాయం జరిగింది అందరికి మనం గొర్రెల కాపల గొర్రెలు వేయడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా ముస్లింలు ఓట్లు తప్ప ముస్లింలు మనం చేసాం ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చినా మన వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన ముందు ముందని నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో అది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధపడు గురువులు పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలో వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం చేసినప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాతకాంగ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాల ఏం గత మార్చి ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేసి వాళ్ళు పోలీస్ పట్టి ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు తెలుసు నాకేం గుర్తులేదు లేదు నేనేమంటానంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నా మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబం మెదక్లో యుతల ప్రాంతం అంతా కొంత అంతే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో మిగిలికి మిగిలిపోయినా మనం రెండు తరం వాళ్ళకి నీళ్ళు కావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఒక టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండిన ఎట్లా గోదావరి నీళ్ళు